అన్న బోయినపల్లి మార్కెట్లో చూస్తారుగా పదమూడు తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఐదు. ఇక టమాటా two fifty rupees box twenty five K G twenty five K G bag two fifty rupees wholesale చూస్తారు కదా. ఫైవ్ హండ్రెడ్ రెండు వందల యాభై రూపాయలు టమాటా ట్వంటీ ఫైవ్ కేజీ ఏక నెంబర్ ఉంది, దూరంగా ఉంది, బాగుంది టమాటా. చూస్తారు కదా, ఎర్రగా ఉంది. తొమ్మిది పదమూడు తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై నాలుగు వందల రూపాయలు అంట wholesale twenty five K G bag. Bowenpally market చూస్తారు twenty five K G box four hundred rupees, నాలుగు వందల రూపాయల బాక్స్, ఇరవై ఐదు కిలోల బ్యాగ్ బాక్స్. బోయినపల్లి క్వాలిటీని బట్టి గట్టిగా ఉంది టమాటా, ఏక నెంబర్ ఉంది. నూట యాభై రూపాయలు. కొంచెం మచ్చ ఇక చూస్తారు కదా, ఇది కొంచెం మచ్చగా ఉంది టమాటా, పెద్ద సైజు ఉంది కానీ నూట నూట యాభై రూపాయలు అంట. ఇరవై ఐదు కిలోల బాక్స్ వన్ ఫిఫ్టీ రూపీస్, నూట యాభై రూపాయలు. చూస్తారు కదా ఎట్లుంటుంది మచ్చ బోయినపల్లి మార్కెట్లో. Twenty one fifty rupees twenty five K G box టమాటా. చూస్తారుగా బోయినపల్లి మార్కెట్లో మూడు వందల రూపాయలు అంట. Twenty five K G box full ఉంది చూస్తారు ఇట్లా ఇరవై ఐదు కిలోల బాక్స్ మూడు వందలు అంట, త్రీ హండ్రెడ్ రూపీస్. గట్టిగా ఉంది. ఇక మూడు వందలు నాలుగు వందలు మూడు వందలు నాలుగు వందలు అంటాడు సెట్. బోయినపల్లి మార్కెట్ హోల్సేల్ పదమూడు తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు. నలభై రూపాయల కిలో హోల్సేల్ బోయినపల్లి మార్కెట్లో మామిడికాయ ఫార్టీ రూపీస్ కేజీ హోల్సేల్ చూస్తారా, నలభై రూపాయల కిలో హోల్సేల్ బోయినపల్లి మార్కెట్. అరటికాయలు ఎంతనే? ఇగో పెద్ద సైజు పెద్ద సైజు ఉంది నాలుగు వందలు అంట అరటికాయల, నాలుగు వందల రూపాయలు. చిన్న సైజు ఉంది కొంచెం మూడు వందల యాభై రూపాయలు. అక్కడ సైడ్ ఉంది మూడు వందల యాభై రూపాయలు హోల్సేల్ బోయినపల్లి మార్కెట్. చూస్తారుగా ఈరోజు ప్రైస్.
బోయిన్పల్లి మార్కెట్ పచ్చిమిర్చి హోల్సేల్ మా దగ్గర ఇరవై ఐదు రూపాయలు దొరుకుతుంది. ఎవరైనా ఉంటే అది చేసుకోండి.
హోల్సేల్
ఉమ్.
బోయిన్పల్లి మార్కెట్లో మా దగ్గర అరటి గెల మూడు వందలు, బీట్రూట్ ఐదు వందలు, దోసకాయ నాలుగు వందలు. ఆ, ఇరవై కిలోలు బీ- బీట్రూట్, ఇరవై కిలోలు దోసకాయ, అరటి కిలోలు పీస్ వచ్చేసి అరవై కిలోలు ఉంటాయి.
ఇరవై కిలోల బ్యాగు బీట్రూట్ ఐదు వందల రూపాయలు, దోసకాయ ఇరవై కిలోల బ్యాగు నాలుగు వందలు, క్యారెట్
ఐదు వందల రూపాయలు. నాలుగు వందలు. ఆ, క్యారెట్ ఆరు వందలు ఇరవై కిలో బ్యాగు.
ఇరవై కిలోల బ్యాగు ఆరు వందలు.
ఆ, ఆ,
కిలోలు చెప్పాలి ఎన్ని కిలోలు ఇదిగో దోసకాయ ఉంది దగ్గర.
ఆ.
ఇదిగో బీట్రూట్ ఉంది, అరటి కిలో ఉంది,
అరటి కిలో అరవై పీసులు ఉంటాయి.
అరవై పీసులు ఉంటాయంట. చూస్తారు కదా. ఇగో క్యారెట్ హోల్సేల్ ఏక నంబర్ ఉంది, చూస్తారు కదా. ఇగో
ఇది.
బోయినపల్లి మార్కెట్లో చూస్తారు కదా, ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ కేజీ ఏక్ నంబర్ ఉంది. యాభై ఐదు రూపాయల కిలో హోల్సేల్ లో. క్యాప్సికమ్ కొంచెం తక్కువ ఉంది, యాభై ఐదు రూపాయల కిలో హోల్సేల్ లో బోయినపల్లి మార్కెట్ ఏక్ నంబర్. ఇది పదమూడు తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు. బోయినపల్లి మార్కెట్ చూస్తుగా ఆలు twenty one rupees K G wholesale లో, ఇరవై రూపాయలకి ఇరవై ఒక్క రూపాయలు కిలో. చూస్తుగా బోయినపల్లి మార్కెట్ హోల్సేల్ ప్రైస్.
స్టార్టా బోయిన్పల్లి మార్కెట్. ఈరోజు వచ్చేసి మా దగ్గర క్యాప్సికమ్ ఉన్నాయి, క్యాప్సికమ్ వచ్చేసి అలా ఐదు వందలు, ఐదు వందలు అంటే పది కేజీలు ఇది యాభై రూపాయలు కిలో ఉంది. ఆ, ఇక్కడ మునక్కాయలు వచ్చేసి డెబ్బై రూపాయలు అమ్ముతున్నారు. మిర్చి వచ్చేసి ముప్పై రూపాయలు ఉన్నాయి. బెండకాయలు వచ్చేసి డెబ్బై రూపాయలు కిలో, హోల్సేల్గా డెబ్బై రూపాయలు కిలో.
మునక్కాయ ఏమో డెబ్బై రూపాయల కిలో హోల్సేల్. అట్లా కిలో చెప్పండి హోల్సేల్ గా మా దగ్గర మునక్కాయ
క్యాప్సికమ్ వచ్చేసి యాభై రూపాయల కిలో హోల్సేల్లో పది ఆ, యాభై కేజీల బ్యాగ్ దొరుకుతుంది.
క్యాప్సికమ్ హోల్సేల్ పది కిలోల బ్యాగ్ హోల్సేల్ యాభై రూపాయల కిలో
హోల్సేల్ దొరుకుతుంది, రీటైల్గా దొరకదు ఇక్కడ.
క్యారెట్
క్యారెట్ వచ్చేసి యాభై రూపాయలు, నలభై ఐదు రూపాయలు అమ్ముతున్నాము హోల్సేల్గా.
హోల్సేల్. ఇంకా బెండకాయ
బెండకాయ వచ్చేసి ముప్పై రూపాయలు, ముప్పై ఐదు. ఓకే, ఇది మన దగ్గర ఐటమ్ ఉంది బోయిన్పల్లి మార్కెట్.
బోయినపల్లి మార్కెట్. పన్నెండు రూపాయల కిలో అంటే హోల్సేల్ బోయినపల్లి మార్కెట్ చూస్తుందా. పన్నెండు రూపాయల కిలో హోల్సేల్ బోయినపల్లి మార్కెట్. పచ్చిమిర్చి చూస్తుండగా twenty five rupees K G wholesale Bowenpally market. పదమూడు తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు. ఇరవై ఐదు రూపాయల కిలో నడుస్తుంది wholesale twenty five rupees K G, twenty five rupees K G wholesale Bowenpally market. Twenty five rupees K G ఎంత? ముప్పై ఐదు రూపాయలు. Twenty five rupees K G wholesale bajji మిర్చి ఏక నెంబర్ ఉంది బోయినపల్లి మార్కెట్. పదమూడు తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు. ఇగో అన్న బోయినపల్లి మార్కెట్లో ఇగో చూస్తారు కదా బోయినపల్లి మార్కెట్. అన్నా వంకాయ సెట్ చేయరా చూడు. Shop number I S N C four first line లోపల చదువుతున్నా రైట్ సైడ్ లా ఫస్ట్ లైన్ ఫస్ట్ గల్లీ సి లైన్. ఇది ఇది ఎంత చెప్పారు? మూడు వందలకు పదిహేను కిలోలు అంట, పది కిలోలు అంట, పది కిలోల bag ten K G bag three hundred rupees. మూడు వందల రూపాయలకు పదిహేను కిలోల బ్యాగ్. వంకాయ పెద్ద సైజ్ చూస్తారుగా. బీరకాయ ఎట్లా? ఇగో బీరకాయ ముప్పై రూపాయల కిలో. మాల్ ఎక్కువ వచ్చేది మార్కెట్లో చూస్తారుగా. ముప్పై రూపాయల kilo wholesale Bowenpally market. State rupees K G wholesale Bowenpally market. ముప్పై ఐదు రూపాయల kilo wholesale thirty five rupees K G this item. ఖాతాలు చూస్తారుగా. అనా చిక్కుడుగా చూస్తుగా ట్వంటీ ఫైవ్ రూపీస్ కేజీ అంట హోల్సేల్. పదమూడు తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు. ఇగో ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు రూపాయల కిలో హోల్సేల్. యూట్యూబ్ షాప్ అనా చూస్తురుగా డిపిఆర్సి ఎయిట్ ఫస్ట్ గల్లీ రైట్ సైడ్ లో వస్తున్నాయి బోయినపల్లి మార్కెట్. ఇగో సార్ ఉంటాడు ఇక్కడ. అగో అన్న అక్కడ నిల్చున్నాడు రమేష్ చూస్తారు కదా. మూడు వందలు అన్న అరటి గల చూస్తారుగా బోయినపల్లి మార్కెట్ లో మూడు వందల రూపాయలు త్రీ హండ్రెడ్ రూపీస్ వన్ కిలో మూడు వందల రూపాయలు చూస్తారుగా. అరటి గల మూడు వందల రూపాయలు నడుస్తుంది ఈ రోజు ప్రైస్. పదమూడు తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు చూస్తారుగా. బినే చూస్తారుగా నలభై రూపాయల కిలో హోల్సేల్ లో బోయినపల్లి మార్కెట్ లో ఏక నంబర్ ఉంది. చాలా బాగుంది, లేతగా ఉంది. ఇక క్యాబేజీ ఐటమ్ పది రూపాయల కిలో నడుస్తుంది హోల్సేల్ లో. క్యాబేజీ టెన్ రూపీస్ కేజీ నడుస్తుంది wholesale. Cabbage ten rupees K G నడుస్తుంది. బినీస్ ఏమో నలభై రూపాయల కిలో నడుస్తుంది, ఫార్టీ రూపీస్ కేజీ హోల్సేల్ లో. చూస్తారుగా wholesale beans Bowenpally market.
Market B one shop wholesale rate.
Wholesale
Onion
ఉల్లిగడ్డ
ఆనియన్ ఉల్లిగడ్డ ట్వంటీ ట్వంటీ రూపీస్ కాంటా. అయితే ఇప్పుడు పండుగ సీజను, దసరా పండుగ సీజన్, ఈ వర్షాల వల్ల రేటు తగ్గడం జరిగింది. ఇరవై రూపాయల మాల్ కాంట పెట్టేది పద్దెనిమిది, పదిహేడు, పదహారుకు వచ్చింది. మార్కెట్ వానల వానలు ఈ తుఫాన్ వల్ల మార్కెట్ డౌన్ అయిపోయింది, రేట్లు డౌన్ అయిపోయినాయి. ఆసాములు ధరలు గిట్టుబాట్లు అన్నీ డౌన్ అయిపోవడం వలన, మార్కెట్ యార్డు రేట్లు పడిపోవడం వలన, మళ్ళీ ట్రాఫిక్ జామ్ అవ్వడం వలన ఈ వెజిటేబుల్స్ అమ్మడం జర తక్కువ అవడం జరిగింది. అన్ని రకాలుగా భారీ నష్టం జరుగుతుంది. పెట్టుబడులు ఈ అమ్మడం కానీ సేలింగ్ కానీ మార్కెట్ డౌన్ అయిపోయింది. ఇప్పుడు ఏమున్నా మొత్తం సీజన్ ఇంత భారీ మాలు మార్కెట్లో ఎక్కువ రావడం సుతా ఏమాత్రం సేలింగ్ కావడం లేదు. మాల్ మిగిలిపోవడం జరుగుతుంది షాపులలో.
సేటు షెట్కార్ ఎట్లా నడుస్తుంది? పదమూడు, పద్నాలుగు, పదిహేను. ఓకే. అలా చూస్తురుగా బోయిన్పల్లి మార్కెట్ లో పదమూడు, పద్నాలుగు, పదిహేను రూపాయలు నడుస్తుంది. ఏక్ నంబర్ బోయిన్పల్లి మార్కెట్ స్వీట్ కార్న్. పదమూడు తారీఖు పదమూడు తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు. అన్న ఇగో చూస్తున్నారా బోయిన్పల్లి మార్కెట్ టీవీ తోకల వెంకటేశ్వరరావు మన ఇష్టంగా వీడియో వీళ్ళ దగ్గరనే బోయిన్పల్లి మార్కెట్ లో చూస్తురుగా స్టేట్కి వస్తున్నాడు తోటల శ్రీనివాసరావు స్టేట్. మొన్న వీడియో చూసిరుగా సార్ది. ఇగో
వచ్చిందా వీడియో?
ఆ వచ్చింది. అగో అన్న బోయిన్పల్లి మార్కెట్ లో చూస్తారు కదా. ఓకే, ఆడ పెడతారు. ఇగో అందరు చూసుకుంటారు బోయిన్పల్లి మార్కెట్. అన్న చూస్తారుగా మీడియం సైజు క్యాబేజీ పన్నెండు రూపాయల కిలో నడుస్తుంది. పెద్ద సైజు కాదు, మీడియం సైజు ఉంది. చూస్తారుగా తీసుకుపోయి హోల్సేల్ హోల్సేల్గా అమ్ముకోవచ్చు. ఎందుకంటే మీడియం సైజు ఉంది కదా, అర్ధ కిలో పావు కిలో ఇట్లా ఉంటుంది. కస్టమర్ కూడా తీసుకున్న ఈజీగా ఉంటుంది. ఇగో పన్నెండు రూపాయల కిలో హోల్సేల్. సైజ్ చూడండి, చిన్న సైజు బాగుంది. ఇక వేరే సైజు పెద్దగా ఉంటే అవి కొంచెం కస్టమర్ తీసుకున్నాడు వెనక ముందు అవుతాడు. చిన్న సైజు ఉంది కదా, ఇది బాగుంటుంది. చూస్తారుగా బోయిన్పల్లి మార్కెట్. నా క్యాబేజీ ఫ్లేవర్ చూస్తారు కదా, మూడు వందల రూపాయలకు పదిహేను పదహారు పీసులు ఉన్నాయి. Three hundred rupees fifteen pieces fifteen pieces three hundred rupees cabbage flavour. పదిహేను పీసులు అంట మూడు వందల రూపాయలు బ్యాగ్ క్యాబేజీ ఫ్లేవర్ బోయిన్పల్లి మార్కెట్ ఈ రోజు ప్రైస్. చిత్తగా చూస్తారుగా బోయిన్పల్లి మార్కెట్లో ముప్పై రూపాయల కిలో అంట హోల్సేల్లో చూస్తారుగా, థర్టీ రూపీస్ కేజీ చిత్తగా పచ్చిది. ఇగో నాలుగు వందల రూపాయలు అంట హోల్సేల్లో వంకాయ, ఫోర్ హండ్రెడ్ రూపీస్ మీకు నాలుగు వందల రూపాయలు ఇరవై కిలోల బ్యాగ్. నాలుగు వందలు అంటారు, ఐదు వందలు చెప్పగా నాలుగు వందలు ఇస్తారు బోయిన్పల్లి మార్కెట్. ఏక నంబర్ ఉంది.
బోయినపల్లి మార్కెట్లో ఆరు వందల రూపాయలకు బ్యాగ్ అంట. ఎంత? ఆరు వందల రూపాయలు.
ఆరు వందల బ్యాగ్.
ఆలుగడ్డ యాభై కిలోల బ్యాగ్.
ఆలుగడ్డ యాభై కిలోల బ్యాగ్.
చూస్తారుగా, ఆరు వందల రూపాయలు అంటే యాభై కిలోల బ్యాగు ఇచ్చేస్తారు డైరెక్ట్గా. చూస్తారుగా క్వాలిటీ. బోయినపల్లి మార్కెట్లో ఆరు వందల రూపాయలకి ఇచ్చేస్తారు డైరెక్ట్గా. Six hundred rupees bag Bowenpally మార్కెట్లో పదమూడు తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు. ఆరు
ఆరు వందలు అడుగుడు లేదు, छह రూపాయలు.
ఆనా చూస్తారు కదా, బోయినపల్లి మార్కెట్లో పది కిలోల బ్యాగ్ మూడు వందలు అంట, త్రీ హండ్రెడ్ రూపీస్. ఈ సైజ్ ఉంది క్యాప్సికమ్, త్రీ హండ్రెడ్ రూపీస్. మూడు వందల రూపాయలకు ten K G bag, three hundred రూపీస్కి ten K G bag capsicum size చూస్తారుగా. అన్న కాకరకాయ చూస్తారుగా, బోయినపల్లి మార్కెట్లో నాలుగు వందలు, ఫోర్ హండ్రెడ్ రూపీస్కి ఫిఫ్టీన్ కేజీ బ్యాగ్, ఫోర్ హండ్రెడ్కి ఫిఫ్టీన్ కేజీ బ్యాగ్, నాలుగు వందలకి పదిహేను కిలోల బ్యాగ్ కాకరకాయ. ఏక నంబర్ ఉంది బోయినపల్లి మార్కెట్ హోల్సేల్. చూస్తారుగా బోయినపల్లి మార్కెట్ పదమూడు తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు. చూస్తారుగా బోయినపల్లి మార్కెట్లో పొట్లకాయ కట్ట ఒక ఇరవై పీసుల వరకు ఉంటుంది. పదిహేను, పద్దెనిమిది, పద్దెనిమిది, ఇరవై పీసులు ఉంటాయి. మూడు వందలు అంట, త్రీ హండ్రెడ్ రూపీస్ పొట్లకాయ కట్ట. One bundle three hundred rupees పొట్లకాయ బోయినపల్లి మార్కెట్లో. ఈరోజు చూస్తారు కదా అన్న, బోయినపల్లి మార్కెట్లో చూస్తారు కదా, ములక్క ఎనభై రూపాయల కిలో అంట హోల్సేల్లో. ఎనభై రూపాయల కిలో, ఎనభై డెబ్బై నడుస్తుంది మార్కెట్లో హోల్సేల్ ప్రైస్ ములక్క. ఈరోజు ప- పదమూడు తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు. చూస్తారుగా బోయినపల్లి మార్కెట్. అనా ఉసిరిగా చూస్తుగా ఆమ్లా ట్వంటీ ఫైవ్ రూపీస్, యాభై రూపాయల కిలో అంట హోల్సేల్. హోల్సేల్ fifty rupees KG wholesale Amla. ఇగో రతాలు twenty five rupees K G wholesale, ఇరవై ఐదు రూపాయల కిలో హోల్సేల్ రతాలు బోయినపల్లి మార్కెట్. అన్న కాందా చూస్తారుగా, ఫార్టీ రూపీస్ కేజీ హోల్సేల్ కాందా బోయినపల్లి మార్కెట్ ఈ రోజు ప్రైస్ నలభై రూపాయల కిలో హోల్సేల్ కాందా. ఇక ములక్కాయ మీకు డెబ్బై రూపాయల కిలో నడుస్తుంది హోల్సేల్ బోయినపల్లి మార్కెట్. చూస్తుగా డెబ్బై రూపాయల కిలో నడుస్తుంది హోల్సేల్ బోయినపల్లి మార్కెట్. చూస్తారుగా బోయినపల్లి మార్కెట్లో six hundred rupees twenty K G bag carrot, ఆరు వందల రూపాయలకు ఇరవై కిలోల బ్యాగ్ క్యారెట్. చూస్తారుగా అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే రేట్ నడుస్తుంది ప్రజెంట్ బోయినపల్లి మార్కెట్లో హోల్సేల్. చూస్తారు కదా, టెన్ రూపీస్ కేజీ హోల్సేల్ బోయినపల్లి మార్కెట్లో పది రూపాయల కిలో పప్పాయి. చూస్తారుగా టెన్ రూపీస్ కేజీ హోల్సేల్ బోయినపల్లి market పది రూపాయల కిలో హోల్సేల్, పది రూపాయల కిలో హోల్సేల్ పప్పాయి బోయినపల్లి మార్కెట్. అన్నా బోయినపల్లి మార్కెట్లో చూస్తుందా పదమూడు తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు నాలుగు వందల రూపాయలకు పద్నాలుగు పదిహేను పీసులు ఉన్నాయి. బూడిది బొమ్మడుగా కదా, బూడిది బొమ్మడుగా నాలుగు వందల రూపాయలకు చూస్తారుగా బ్యాగులు ఉన్నాయి. ఇట్లా కిలో ఎట్లా నడుస్తుంది సార్? కిలో లూజ్గా, కిలో అంటే ఎట్లా నడుస్తుంది? కిలా కిలా లూజ్గా, లూజ్ అంటే పది రూపాయల కిలో నడుస్తుంది. ఇట్లా బ్యాగులు తీసుకుంటే నాలుగు వందల రూపాయలు వస్తుంది. దాంట్లో మీకు పద్నాలుగు పదిహేను పీసులు ఉంటాయి హోల్సేల్లో బుడిది బొమ్మడిగా. చూస్తారుగా బోయినపల్లి మార్కెట్.
ఏక నెంబర్ ఉంది, దూరం ఉంది. పదమూడు తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు బోయినపల్లి మార్కెట్లో two fifty rupees twenty five K G box. చూస్తుగా రెండు రెండు వందల యాభై రూపాయలకు ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు కిలోల బాక్స్ హోల్సేల్లో బోయినపల్లి మార్కెట్.
షాపులలో పనిచేసే ప్రతి అమ్మాయికి డ్రెస్ ఉండాలి, గుర్తింపు.
చూస్తుగా బోయినపల్లి మార్కెట్. చూస్తుగా twenty K G bag twenty K G bag five hundred rupees beetroot.
నేనేం చూడాలి?
ఐదు వందల రూపాయలకు ఇరవై కిలోల బ్యాగ్ బీట్రూట్ హోల్సేల్ బోయినపల్లి మార్కెట్. చూస్తారుగా ముప్పై రూపాయల కిలో అంట హోల్సేల్ బోయినపల్లి మార్కెట్లో ఈ రోజు price thirty rupees K G wholesale. దొండకాయ దొండకాయ రేటు ఉంది థర్టీ రూపీస్ కేజీ హోల్సేల్. బ్యాగులు ఉన్నాయి ఇట్లా కేజీ లాగా చూపిస్తారు. కిలోల బ్యాగ్ చూస్తారుగా వంకాయ ఏక నెంబర్ ఉంది, ఐదు వందల రూపాయలు అంట. Twenty K G bag five hundred rupees twenty K G bag five hundred rupees Bowenpally market. పదమూడు తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు. ఇగో రైతు తీసుకొచ్చిన ఇట్లా చూస్తుగా బండ్ల ఐదు వందల రూపాయలకు ట్వంటీ కేజీ బ్యాగ్. పది కిలోల బ్యాగు క్యాప్సికము ఏక నెంబర్ ఉంది, ఫోర్ హండ్రెడ్ రూపీస్ నాలుగు వందల రూపాయలు హోల్సేల్లో బోయినపల్లి మార్కెట్లో. చూస్తారుగా ఈరోజు price capsicum four hundred rupees ten K G bag. బొండ కాకరకాయ చూస్తారు కదా, అరవై రూపాయల కిలో అంటే హోల్సేల్లో బోయినపల్లి మార్కెట్. పదమూడు తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు అరవై రూపాయల కిలో బొండ కాకరకాయ హోల్సేల్లో. Baba daily food అన్న సొరగా చూస్తారుగా టూ ఫిఫ్టీ రూపీస్ ఒక బ్యాగ్, రెండు వందల యాభై రూపాయలు ఇస్తారు. ఎన్ని పీసులు ఉంటాయి సెట్? ఉంటాయా ఇరవై పద్ పద్నాలుగు పదిహేను పదహారు ఉంటాయి, పదహారు పదిహేడు వరకు ఉంటాయంట సొరకాయ. Two fifty rupees bag, seventeen piece sixteen piece ఉంటాయి. టూ ఫిఫ్టీ రూపీస్ బ్యాగ్ సొరకాయ బోయిన్పల్లి మార్కెట్. ఫోర్ హండ్రెడ్ రూపీస్కి పన్నెండు కిలోల bag, twelve K G bag green chilli four hundred rupees, నాలుగు వందలకు పన్నెండు కిలోల బ్యాగ్ హోల్సేల్ బోయినపల్లి మార్కెట్లో బ్యాగులు ఇచ్చేస్తారు వీళ్ళు. ఇగో ఇట్లా బ్యాగులు ఉన్నాయి ప్రజెంట్ చూస్తారుగా బోయినపల్లి మార్కెట్లో. ఇది చూస్తారుగా ట్వంటీ ఫైవ్ రూపీస్ కేజీ అంట హోల్సేల్లో, ఇరవై ఐదు రూపాయల కిలో హోల్సేల్ బోయినపల్లి మార్కెట్లో. చూస్తారుగా ఇరవై పదమూడు తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు. చూస్తారుగా twenty five rupees K G wholesale. ఇక రూపాయి అటు ఇటు కావచ్చు. ఇగో చూస్తారుగా S V L V A three first గల్లీ లోపల వస్తున్నాయి, ఫస్ట్ రైట్ గల్లీలో చూస్తారుగా. నిమ్మకాయలు చూస్తారుగా బోయినపల్లి మార్కెట్లో ఏడు ఇరవై కిలోల బ్యాగు ఏడు వందల యాభై రూపాయలు అంటే నిమ్మకాయలు ఇట్లా అమ్ముతారు. ఫస్ట్ గల్లీ లోపల ఎంటర్ అవుతున్నారు ఫస్ట్ గల్లీ. ఇక లూజ్ కావాలంటే అరవై రూపాయల కిలో ఇస్తారు వీళ్ళు నిమ్మకాయలు. చూస్తారుగా సిక్స్టీ రూపీస్ కేజీ లూజ్గా నిమ్మకాయలు కావాలంటే. బ్యాగ్ కావాలంటే twenty K G bag seven fifty rupees Bowenpally market. చూస్తారుగా పదమూడు తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు.
C R B C six number first గల్లీ లోపల ఎంటర్ అవుతున్నాయి. ఇగో చూస్తురుగా అన్న ఉంటాడు ఇక్కడ వీళ్ళ దగ్గర. ఇది ఎట్లా కిలో సార్ sweet potato?
స్వీట్ పొటాటో
ఎట్లా?
ముప్పై అంటే పోతలేదు, లాస్ట్ ఇరవై ఐదు.
ఇక ఇరవై థర్టీ రూపీస్ అంటారు కానీ థర్టీ ట్వంటీ ఫైవ్ రూపీస్ కూడా ఇస్తూ ఉంటారు. చూస్తారుగా స్వీట్ పొటాటో ఇగో అరవై రూపాయల కిలో హోల్సేల్లో. వీళ్ళగా అన్ని బినీస్ బీన్స్ అన్ని ఉన్నాయి, దొండకాయ బీరకాయ అన్ని ఉన్నాయి. ఇగో శామగడ, శామగడ ఎట్లా సైడు?
టమాటా పదిహేను రూపాయలు.
ఇగో ఫిఫ్టీన్ రూపీస్ కేజీ అంట హోల్సేల్లో శామగడ్డ.
టమాటా డిమాండ్ లేదు.
లేదు, డిమాండ్ తగ్గింది అన్నట్టు శామగడ్డ. చిక్కుడుగా చూస్తారు కదా, ఫిఫ్టీ రూపీస్ కేజీ హోల్సేల్లో బోయినపల్లి మార్కెట్లో యాభై రూపాయల kilo, fifty rupees K G wholesale Bowenpally market చూస్తారు కదా. ఇరవై కిలోల బ్యాగు రెండు వందల యాభై రూపాయలు హోల్సేల్ దోసకాయ చూస్తారు కదా, రెండు వందలు కూడా ఇచ్చేస్తారు. కావాలంటే ఎక్కువ క్వాలిటీ కావాలంటే టూ హండ్రెడ్ కూడా ఇచ్చేస్తారు. ఒక బ్యాగ్ అంటే రెండు వందల యాభై ఇట్లా ఇచ్చేస్తారు హోల్సేల్ దోసకాయ చూస్తారు కదా. బోయినపల్లి మార్కెట్లో ఈరోజు ప్రైస్ పదమూడు తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు చూస్తారు కదా. కీరా ఎట్లా సైడు? దస్ రూపాయల కిలో అంటే హోల్సేల్ కీరా చూస్తారు కదా. ఇరవై కిలోల బ్యాగు రెండు వందల రూపాయలు కీరా బోయినపల్లి మార్కెట్. వంకాయ ఎట్లా సైడ్ అది?
వంకాయలు ఇరవై రూపాయలు.
ఇగో వంకాయ ఇరవై రూపాయల కిలో, పదిహేను రూపాయల కిలో నడుస్తుంది wholesale. First quality second quality twenty fifteen rupees K G నడుస్తుంది హోల్సేల్ బోయినపల్లి మార్కెట్ పదమూడు తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు. ఇది ఎట్లా వంకాయ?
ఇవి కూడా అంతే, ఇరవై రూపాయలు.
ఇది కూడా అంతే, ఇరవై రూపాయల కిలో అంట హోల్సేల్ చూస్తారు కదా, twenty rupees K G wholesale Bowenpally market. చూస్తారుగా బోయినపల్లిలో ఫార్టీ రూపీస్ కేజీ హోల్సేల్ నలభై రూపాయల కిలో చూస్తారుగా. పల్లిక బోయినపల్లి మార్కెట్ పదమూడు తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు ఫార్టీ రూపీస్ కేజీ హోల్సేల్. శామగడ పదహారు రూపాయల కిలో హోల్సేల్ బోయినపల్లి మార్కెట్ పదహారు రూపాయల kilo wholesale sixteen rupees K G. ఇగో ముప్పై ఐదు రూపాయలు నలభై రూపాయలు కిలో ఇస్తుంది, ముప్పై రూపాయలు ఇస్తుంది, నలభై రూపాయలు చెప్పి థర్టీ ఫైవ్ రూపీస్ కేజీ ఇస్తుంది హోల్సేల్ చూస్తారుగా. ఇది బెండకాయ,
కవర్లో వచ్చేసి ముప్పై ముప్పై ఐదు పడుతుంది.
ఇది మీకు ఐదు వందల.
పదిహేను రూపాయలు పడుతుంది.
ఇది ఎన్ని కిలోల బ్యాగ్?
పదిహేను కిలోలు
పదిహేను కిలోల bag five hundred, ఐదు వందల రూపాయలు అంట.
five hundred thirty thirty five rupees.
పదిహేను కిలోలు పదిహేను కిలోల బ్యాగు ఐదు వందలు అంట, five hundred rupees fifteen K G.
ఇక్కడ సీటు దుకాణం అని చెప్పేసి దుకాణం పేరు సీటు.
ఇగో
ఇక్కడ అనిల్ గుమస్తా
S V T S V T C two shop number C two.
seat ఇక్కడ సీటు గుమస్తా మాది అమ్మాలి
ఇగో గుమస్తా ఫస్ట్ లోపల ఎంటర్ అయితేనే రైట్ సైడ్ గల్లీ, ఫస్ట్ గల్లీ లోపల సీ లైన్ చూస్తారు కదా.
సీలెంట్
ఇగో సార్ ఉంటాడు ఎప్పుడైనా వీళ్ళ దగ్గర.
ఉంటాడు.
దోసకాయ దోసకాయ ఎట్లున్నది?
అమ్మా దోశ పంద్రా నుంచి దశ వరకు ఉన్నది.
పది రూపాయల నుంచి పదిహేను రూపాయల రూపాయలు ఉంది. First quality second quality third quality అన్నాడు, మూడు రకాలు ఉంది. పది రూపాయల నుంచి పదిహేను రూపాయల వరకు దోసకాయ బోయినపల్లి మార్కెట్లో చూస్తారు కదా.
వాళ్ళు బట్టే ధర ఉంటుందని చెప్పు.
మా అదే మాల్ బట్టి క్వాలిటీ బట్టి రేట్ ఉంటుంది present.
Quality నీకు నెంబర్ వన్ నెంబర్ టూ అని
Number one number two number three
టమాటా.
అన్నా ట్వంటీ ఫైవ్ రూపీస్ కేజీ అంట హోల్సేల్ లా. బీట్రూట్ ఏక్ నెంబర్ ఉంది, ట్వంటీ ఫైవ్ రూపీస్ కేజీ, ఇరవై ఐదు రూపాయల కిలో హోల్సేల్ లా. Twenty five rupees K G wholesale Bowenpally market చూస్తారు కదా.
మూడు రూపాయలు చిల్లర.
అదే అన్న ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కాకరకాయ fifteen K G bag five hundred rupees fifteen K G bag చూస్తారు కదా, నంబర్ వన్ ఏక్ నంబర్ ఐదు వందల రూపాయలకు పదిహేను కిలోల బ్యాగ్ కాకరకాయ. పదమూడు తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు బోయినపల్లి మార్కెట్ ఈరోజు ప్రైస్. ఇగో
ఇరవై
మార్కెట్ చెప్పాలి, ఏ మార్కెట్ అనేది చెప్పాలి.
ఏంటి బోయినపల్లి మార్కెట్ ఇరవై రూపాయలు ఇవ్వాలి బోయినపల్లి మార్కెట్ బెండకాయ.
అట్లా చెప్పాలి, అట్లా చెప్పాలి. అన్నా బోయినపల్లి చూస్తారు కదా, పదిహేను కిలోల bag six hundred rupees, fifteen K G bag six hundred rupees Bowenpally పెరగా ఈరోజు ప్రైస్ చూస్తారు కదా. అన్నా చూస్తారు కదా, ట్వంటీ రూపీస్ కేజీ బెండకాయ బోయిన్పల్లి మార్కెట్ ఈరోజు పదమూడు తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు ట్వంటీ రూపీస్ కేజీ హోల్సేల్ బోయిన్పల్లి మార్కెట్ చూస్తారు కదా.
మస్తు ఉంటుంది బెండకాయ.
బెండకాయ ఏక్ నంబర్, ఏగో లేతగా ఉంది బాగుంది.
నన్ను చూపి.
బోయిన్పల్లి మార్కెట్ హెచ్జిఆర్ షాప్, నిమ్మకాయల షాపు, హోల్సేల్ షాపు. వ్యాపారాలు అయితే లేవు, ధరలు దిగిపోయినాయి నిమ్మకాయలు. అవి వ్యాపారాలు లేవు. ఎక్కడ పడితే అక్కడ రోడ్ల పొంటి అమ్మినందుకు చాలా ఎఫెక్ట్ పడుతుంది. మార్కెట్లో పొజిషన్ లేదు, బిజినెస్ అనేది పొజిషన్ లేదు. ప్రతి ఒక్కడు చెయ్యనోడు కూడా బిజినెస్ చేస్తుండు. ఓ రూపాయి వచ్చే కాడ అర్ధ రూపాయి వస్తున్నాయి, నడుస్తుంది. బిజినెస్ లేదు, ప్రతి ఒక్క బిజినెస్ పడిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చిన సంది అయితే మొత్తమే ఇది అయిపోయింది. ఇంకా
ఇంకోటి నిమ్మకాయలు ఎట్లా?
నిమ్మకాయలు ముప్పై రూపాయల కిలో,
ముప్పై రూపాయల కిలో నడుస్తుంది.
ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు, పదిహేను రూపాయలు వేస్తాను కూడా సిద్ధం ఉన్నాం. కానీ కొనేటోడు లేడు, కొనేటోడు లేడు. ఎట్లా పదిహేను రూపాయల కిలో అయినా కూడా సిద్ధం ఉన్నాం వేస్తాను, తీసుకోపోరా అంటే ఆయన కాలు మొక్కినా తీసుకోపోతలేడు. ఒక దినం తెచ్చిన మాలు నాలుగు దినాలు అమ్మితే ఆడు బతకడు, వెతకటోడు బతకడు. వచ్చేటి రూపాయి కూడా వస్తలేవు. ఓ రూపాయి వస్తుండే అప్పుడు సంతోషం ఉండే, ఇప్పుడు రూపాయి కూడా వస్తలేవు. ఏదో రావాలి, చైర్ మీద కూర్చోవాలి, పోవాలి, అంతేకాదు ఏమీ లేదు లాభం. ఇట్లా ఉన్నది పరిస్థితి. నిమ్మకాయలేదు కానీ ప్రతి ఒక్క వ్యాపారం అట్లా అయిపోయింది.